PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ ఆదివారాహి అమ్మవారిని దర్శించుకున్న బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ శ్రీ ఆదివారాహి అమ్మవారి ఆలయాన్ని ఎక్కడైతే కూల్చివేశారో అక్కడే కట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ దేవాలయానికి సంబంధించి ఏవైనా లోటుపాట్లు ఉన్నా కూడా అది మొత్తం ప్రభుత్వమే ప్రభుత్వ ఖర్చులతో వెచ్చించి ఈ దేవాలయాన్ని ఇక్కడే పునర్నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో గత 2019 నుండి 24 వరకు ఒక రకమైన అరాచక పరిపాలన కొనసాగింది. రాష్ట్రంలో ప్రతి ఒక్క వర్గం పైన దాడులు జరిగాయి, అన్యాయానికి గురయ్యారు. హిందువులకు కావచ్చు, పండుగలకు సంబంధించి కావచ్చు, దేవాలయాలకు సంబంధించి కావచ్చు. ఆ అరాచకాన్ని భరించలేకే రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారంకి ఇస్తే వీళ్ళు ఇంకొక అడుగు ముందుకు వేసి వీళ్ళ అవినీతికి ఎక్కడెక్కడ ఏమేమి అడ్డం వస్తే వాటన్నిటినీ కూడా విధ్వంసం చేసుకుంటూ వెళ్ళే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి బల ప్రదర్శన చేసుకుంటూ జనాలను చంపే కార్యక్రమం చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలపైన కానీ, ప్రజా వ్యతిరేక విధానాలపైన కానీ, దేవాలయాలకు సంబంధించిన ఏదైతే విధ్వంసాలు జరుగుతున్నాయో వీటిపైన కానీ ప్రతిపక్షం స్పందించే పరిస్థితుల్లో లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఖచ్చితంగా జరిగిన తప్పులను సవరించుకోవాలి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకుండా, పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. Thank you. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల పరిస్థితి పెనంలో నుండి పొయ్యిలో పడినట్టుగా తయారైంది. రాష్ట్రంలో వీళ్ళు అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకపోగా రైతులు అసంతృప్తితో ఉన్నారు. రైతుల మీద దాడులు జరుగుతున్నాయి. రైతుల భూములు లాక్కునే పరిస్థితి ఉంది. రైతులు పండించే ఏ ఒక్క పంటకి కనీసం మద్దతు ధర కల్పించలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రతిరోజు రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. నిరుద్యోగ సమస్య విలయతాండవం చేస్తుంటే కేవలం లెక్కలకి, పబ్లిసిటీలకు మాత్రమే ఈ ప్రభుత్వం పరిమితమవుతూ అవినీతి చేసుకుంటూ ఈరోజు మరో అడుగు ముందుకు వేసి రాష్ట్రంలో వీళ్ళ అవినీతికి, వీళ్ళ అరాచకానికి అడ్డు తగిలితే దేవాలయాలు కూడా మేము కూల్చివేస్తామని చెప్పి నిర్దాక్షిణంగా రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు ప్రవర్తిస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందో రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది.
మనం ఎప్పుడో చరిత్రలో చదువుకున్నాం, గతంలో కొంతమంది చక్రవర్తులు మహమ్మదీయుల పరిపాలనలో దేశంలో ఉన్న హిందూ దేవాలయాలపైన దాడులు జరిగేవి, విగ్రహాలు కొట్టేసేవాళ్ళు, చేతులు తీసేసేవాళ్ళు, తలలు తీసేసేవాళ్ళు లాంటి అరాచకాలు అప్పట్లో జరిగాయని చెప్పి మనం పుస్తకాల్లో చదువుకున్నాం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా అదే పరిస్థితి, దేవాలయాలు కూల్చేస్తున్నారు, దేవాలయాల్లో ఉన్న విగ్రహాలను కూడా ధ్వంసం చేసే సాహసానికి ఒడిగడుతున్నారంటే దీనంతటికీ కారణము వీళ్ళ యొక్క అవినీతి, వీళ్ళ యొక్క హిందూ ధర్మం పైన వీళ్ళకున్న చిత్తశుద్ధి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. తిరుపతి జిల్లాలో తిరుచానూరు ప్రాంతంలో గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ శ్రీ ఆదివారాహి అమ్మవారు ఇక్కడ అవతరించి ఇక్కడ ప్రతిష్ఠ గావించి ఈ ప్రాంతంలో ఉన్న భక్తులతో పాటు సుదూర ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు వచ్చి పూజా కార్యక్రమాలు, యాగాలు, యజ్ఞాలు నిర్వహించుకుంటున్న ఇటువంటి పవిత్ర స్థలంలో ఈ ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఇసుక దోపిడీకి ఈ దేవాలయము అడ్డమనే ఒకే ఒక్క కారణంతో రాత్రికి రాత్రి దేవాలయాన్ని కూల్చి విగ్రహాన్ని పగలగొట్టి వాళ్ళ యొక్క ఇసుక దోపిడీని కొనసాగించే కార్యక్రమం చేస్తుంటే దీని మీద అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించకుండా ఈ కార్యానికి, ఈ దుశ్చర్యకు పాల్పడిన వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వీళ్ళని ఇంకా ప్రోత్సహించే కార్యక్రమం జరుగుతోంది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇందులో ఉన్న నిందితులపైన ఎటువంటి చర్య తీసుకోలేదు కాబట్టి మరో 3 రోజుల తర్వాత ఇదే ప్రాంతంలో మరో గుడిపైన దాడి చేశారు, మరో గుడిని ధ్వంసం చేసే కార్యక్రమం చేశారు.